హలో ఫ్రెండ్స్, ఈ ఇల్లు ఎంత పురాతనమైందంటే 100 సంవత్సరాల క్రితం కట్టించిన ఇల్లు ఇది. ఇక్కడ మా నాయనమ్మ ఉంటుంది. ఇక మా తాత చనిపోయిండు, కానీ నానమ్మ అయితే ఉంది. తనకి ఇప్పుడు 88 సంవత్సరాలు. తను చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటుందట. ఇది పెద్ద దర్వాజా, ఫస్ట్ ఇదే ఉంటుంది. చూడండి ఎంత మందంగా ఉందో దర్వాజా. అప్పట్లో మా తాత వాళ్ళ తండ్రులతో కలిసి కట్టారట. ఇవన్నీ పెద్ద పెద్ద బండలు. ఇదైతే హాలు, ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇక్కడ కూర్చోవచ్చు. ఇంకా ఇది లోపల రైట్ సైడ్ ఏమో వేరే రూములు ఉంటాయి, బాత్రూమ్స్ అవి ఉంటాయి. లెఫ్ట్ సైడ్ ఏమో వంట రూమ్ ఉంటుంది. ఇక ఇదంతా హాలు. ఇదేమో నిచ్చెన. ఇక ఇటేమో పెరటి ఉంటుంది. ఇంటి వెనకాల పెరట్లో చాలా రకాల చెట్లు ఉన్నాయి. ఇక మా నానమ్మ ఏదో పని చేసుకుంటూ ఉంటుంది, అస్సలే ఖాళీ ఉండదు. తను అందుకే అలా పని చేస్తుంది కాబట్టి ఎంత యాక్టివ్గా ఉందో. ఇప్పటికీ తన పనులు తను చేసుకుంటుంది, ప్రతి పని చేసుకుంటుంది. మా అందరి పనులు కూడా చేసి పెడుతుంది, వంట కూడా చేస్తుంది, రకరకాల హెల్తీ ఫుడ్స్ చేసి పెడుతుంది. ఇదైతే కొబ్బరి చెట్టు. ఇదొక 20 సంవత్సరాల క్రితం పెట్టిన చెట్టు. నేను చిన్నగా ఉన్నప్పుడు పెట్టారు, ఇప్పుడు కాయలు అవుతున్నాయి. సపోటా చెట్టు ఉంది, దానిమ్మ చెట్టు, నిమ్మ చెట్లు, పండ్ల చెట్లు, అలాగే కూరగాయల చెట్లు, ఆకుకూరల చెట్లు ఉన్నాయి, పూల చెట్లు ఉన్నాయి. ఇక ఇప్పుడే కొబ్బరికాయలు అవుతున్నాయి. ఈ పెరట్లోనే మా నాన్నమ్మ ఎక్కువసేపు గడుపుతుంది. తన సామ్రాజ్యం ఇదే. ఇంత చెత్త కూడా రాలకుండా ఎప్పుడు చెట్లను చూసుకుంటూ శుభ్రంగా ఉంచుతుంది. ఎప్పటికప్పుడు నీళ్ళు వాటికి పోస్తూ ఉంటుంది. ఇవన్నీ ఆకుకూరలు. ఇది నిమ్మ చెట్టు, అలోవెరా చెట్టు, సీతాఫలం చెట్టు, అన్ని చెట్లు పెట్టింది. వాటిని స్వయంగా చూసుకుంటుంది. ఆ పండ్లను తెంపి మక్కబెట్టి మా అందరికి ఇస్తుంది. ఇదేమో బంతిపూల చెట్లు, ప్రతిరోజు పూజ చేస్తుంది. ఇవి డిసెంబర్ పూలు, ఓన్లీ డిసెంబర్లోనే పూస్తాయి, వాటికి ముళ్ళు ఉంటాయి. ఇదేమో శంకుపూల చెట్టు.
ఇవి డిసెంబర్ పువ్వులు, ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. ఇంకా కూరగాయల చెట్లు కూడా పెట్టింది, కానీ ఇంకా కాలేవు. వంకాయలు, టమాటాలు ఇప్పుడిప్పుడు అవుతున్నాయి. ఇవేమో ఏం కాయలు ఏం చెట్లు మీరు కామెంట్ చేయండి. ఈ గింజలు అయితే సేమ్ మిరియాల గింజల్లా ఉంటాయి. వీటికి పువ్వులు కూడా పూస్తాయి. ఇక టమాటాలు కూడా తెంపుతుంది. ఇప్పుడు ఇప్పుడు టమాటాలు వస్తున్నాయి. కోతులు బాగా ఉన్నాయి. పండ్లు కాయలు అస్సలకే కోతులు ఉంచడం లేదు, అందుకే కాయలు కూడా తెంపేస్తుంది. మక్కే వరకు ఉంచుదామన్నా కానీ కోతులు మొత్తం చెట్లన్నీ ఖరాబ్ చేస్తే ఆ కాయల కోసం, ఆ పండ్ల కోసం. ఇక ఇప్పుడు మనం ఇలా చెక్క మెట్టెక్కి పైకి వెళ్దాం. ఇది కూడా చెక్క మా తాత చిన్న ఉన్నప్పటిది కావచ్చు. ఇది అన్ని సంవత్సరాలు అయిందట. ఇది ఇలా తాడు పట్టుకొని ఆ మెట్లు ఎక్కి పైకి రావాలి. ఇంకా ఈ పైన కూడా మొత్తం ప్రతిరోజు శుభ్రం చేస్తుంది మా నాన్నమ్మ. ఇదేమో కాగు కుండ. ఇక ఇది గుమ్మి గుల్ల. దీంట్లో పిడికలు ఉన్నాయి. ప్రతిరోజు ఆవులు గేదెలు పెట్టిన పెండతో పిడికలు తయారు చేసి పొయ్యి అంటి పెట్టడానికి ఉపయోగించుకుంటుంది. ఇది చూడండి కొబ్బరి చెట్టు పైనుంచి ఎంత పెద్దగా కనిపిస్తుందో. ఇవన్నీ చూసుకుంటూ ఇక్కడే ఉంటుంది. సిటీకి రమ్మంటే మా నాన్నమ్మ అస్సలు రాదు. ఇదేమో నిచ్చెన, ఇదేమో ఎడ్లకు నీళ్ళు పోసేది. ఇవన్నీ పాతకాలం ట్రంకు పెట్టెలు. ఇది అప్పటి డబ్బని. ఇవన్నీ పైన ఆసాలు, దూలాలు, ఈ రాట్నం. ఇక ఇంకో రూమ్లోకి వెళ్దాం. ఇవన్నీ అప్పట్లో అరమార్లు, ఇవన్నీ అప్పటి కాలం ఇవన్నీ. ఇది గద్దె చూడండి ఎంత చక్కగా అక్కడే పడుకునేవారు మా తాతల వాళ్ళందరూ ఇక్కడ పడుకొని. ఇంకా చూడండి పరుపు కూడా ఉంది ఇక్కడ. మేము ఎప్పుడైనా వచ్చినప్పుడు చూస్తాం, అక్కడ కూర్చొని ఆడుకుంటాం. ఇక ఈ కిటికీల నుంచి పైకి బయటకు చూడొచ్చు. పైన పడుకొని చక్కగా గాలి వస్తుంది, అంతా కనిపించి చూడండి ఇండ్లు ఎలా ఉన్నాయి, అన్నీ పాత ఇండ్లే.
ఇవన్నీ అప్పటి వస్తువులు. ఇది ఇంకో గది. ఫ్రెండ్స్, మీరు గడ్డి చిప్పలు ఎప్పుడైనా చూసారా? అప్పట్లో చాలా వాడేవారు అందరూ. ఇప్పటికీ మా నాన్నమ్మ ఇవే వాడుతుంది చూడండి. ఇదేమో బంగాయి గొలుసులు. ఈ కుండలు చూడండి ఎలా పెట్టిందో, కుండ మీద కుండ. ఇవన్నీ భద్రంగా దాచిపెట్టింది. ఇత్తడి గంజులు. ఇవేమో ఇస్తార్లు, పచ్చి ఆకులు తీసుకొచ్చి ఎండబెట్టి కుడతారు. ఇవన్నీ గుల్లలు. ఎలా నీట్గా పెట్టుకుని చూడండి మా నానమ్మ. ఇదేమో మా నాన్నకు పెళ్ళిలో ఇచ్చిండ్రు మా నాన్న తాతయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు. అప్పట్లో వాచు, రేడియో మరియు ఫ్యాను, సైకిల్ మా నాన్నకు గిఫ్ట్గా ఇచ్చారట. చూడండి పైన వస్తువులన్నీ మా తాతయ్య రాట్నం, అవి విత్తనాలు వేసేవి, గుమ్మిలు, ఇవన్నీ. ఇవి కూడా వ్యవసాయ పరికరాలే. దీని పేరేంటో నాకు తెలియదు కానీ ఆవుకు గేదెకు మూతికి కట్టేవాళ్ళు ఇది, విత్తనాలు తినకుండా గాలిపోయేటట్టు అలా. ఇవన్నీ మీకు తెలుసా అండి? ఫ్రెండ్స్, ఎండాకాలం అయితే ఇలా పైన ఫ్యాన్ లేకుండా మనం కూర్చోవచ్చు, చల్లగా ఉంటుంది. ఇక మేమైతే అక్కడే అందరం చక్కగా తింటూ ఆడుకుంటాము. ఇదైతే మా అమ్మది కొబ్బరి పెళ్ళిలో ఇచ్చారు. ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే నాతో షేర్ చేసుకోండి. మా నాన్నమ్మ ఇల్లు బాగుందా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching.